నవమాసాలు మోసిన తల్లికే తెలుస్తుంది కన్నబిడ్డ విలువేంటో. అలాంటి పేగుబంధాన్ని కూడా తెంచుకోవాలని ఆ తల్లి భావించిందంటే ఆ కొడుకు ఎన్ని కష్టాలు పెట్టాడో అర్థం చేసుకోవచ్చు. ఏ తల్లైనా బిడ్డ ప్రాణాలకు తన ప్రాణాలు అడ్డేసి కాపాడుకుంటుంది. మరి అలాంటిది కుమారుడి అడ్డు తొలగించుకోవాలనుకుందంటే ఆ కొడుకు చేసిన నేరమేంటి? ఇలాంటి వాడు పగవాళ్లకు కూడా వద్దురా బాబు అనుకునేంతగా అతను పెట్టిన ఇబ్బందులేంటి? గుండెలపై మోసి పెంచిన కన్న కొడుకును తన చేతులతో చంపలేక ఆ తల్లి ఓ కఠిన నిర్ణయం తీసుకుంది.
మద్యం, మత్తు పదార్థాలు మానవ సంబంధాలను ఎంతలా దెబ్బతీస్తున్నాయో చెప్పేందుకు ఈ కేసు ఓ ఉదాహరణ. తండ్రి కొడుకుల ఘర్షణలు, అన్నదమ్ముల కొట్లాట, భార్యాభర్తల మధ్య విభేదాలు గురించి విన్నాం. కాని ఓ తల్లి కుమారుడిపై ద్వేషం పెంచుకోవడం ఇప్పటివరకు చూసి ఉండం. అంతేకాదు, ఏకంగా సుపారీ ఇచ్చి మరీ కన్న కొడుకును హత్య చేయించడం అన్నమయ్య జిల్లాలో కలకలం రేపింది. మద్యానికి బానిసైన కుమారుడి వేధింపులు భరించలేక ఓ మాతృమూర్తి ఈ దుస్సాహసానికి ఒడిగట్టింది. అన్నమయ్య జిల్లా గుడిసెవారిపల్లెకు చెందిన శ్యామలమ్మకు ఇద్దరు కుమారులు. భర్త చనిపోవడంతో వ్యవసాయ పనులు చేసుకుంటూ ఇద్దరు బిడ్డలను పెంచి పెద్ద చేసింది. పెద్ద కుమారుడు జయప్రకాష్ రెడ్డి ఎంబీఏ చదువు మధ్యలోనే మానేసి మద్యానికి బానిసయ్యాడు. మందు తాగేందుకు డబ్బులు కావాలంటూ తల్లి శ్యామలమ్మను వేధించేవాడు. ఆస్తి పంచి ఇవ్వాలంటూ గొడవ పెట్టుకునేవాడు. కుమారుడి వేధింపులు రోజురోజుకూ పెరిగిపోతూ ఉండడంతో విసుగు చెందిన శ్యామలమ్మ అతని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంది. టమోటాలు మార్కెట్టుకు తరలించే క్రమంలో తనకు పరిచయమైన డ్రైవర్ మహేష్కు ఈ విషయం చెప్పింది. 10 లక్షలు ఇస్తే అతన్ని చంపేస్తానని చెప్పగా 6 లక్షలకు బేరం మాట్లాడుకుని 50,000 రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చింది. మద్యం తాగుదామంటూ జయప్రకాష్ రెడ్డిని తన వాహనంలో ఎక్కించుకుని తుమ్మనంగుంట వద్దకు మహేష్ తీసుకెళ్లాడు. అప్పటికే అక్కడ మాటువేసి ఉన్న మహేష్ స్నేహితులు బేస్బాల్ బ్యాటుతో జయప్రకాష్పై దాడి చేసి హతమార్చారు. ఈ విషయం ఫోన్లో శ్యామలమ్మకు మహేష్ తెలపగా రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని ఆమె సూచించింది. దీంతో మృతదేహాన్ని గుడిసెవారిపల్లె వద్ద రోడ్డుపై పడేసి బండరాయితో తలపై కొట్టి అక్కడ్నుంచి పరారయ్యారు. అయితే జయప్రకాష్ రెడ్డి సోదరుడు గిరివర్ధన్ రెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు. మృతదేహం పడి ఉన్న తీరు చూసి ఇది రోడ్డు ప్రమాదం కాదని నిర్ధారించుకుని దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక ఆధారాల ద్వారా నిందితులను గుర్తించి అరెస్టు చేయగా తల్లి శ్యామలాదేవి సుపారీ ఇచ్చి కుమారుణ్ణి హత్య చేయమని చెప్పిందంటూ నిందితులు నేరం అంగీకరించారు.
ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు. ఈ పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి చదువుకు ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి, అందువల్ల ఆమె విసుగు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి, ఆ మహేష్ అనే వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము ఇతన్ని కొట్టి ఇతన్ని హత్య చేసినారు. వాళ్ళ ఫిర్యాది గిరివర్ధన్ రెడ్డి మా అతని అన్న గుర్తుపట్టి అతను కంప్లైంట్ ఇచ్చాడు. మా అన్నని గుర్తు తెలియని వ్యక్తులు చంపినారనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాలతో మరియు టెక్నికల్ ఆధారాలతో విధంగా శ్యామలమ్మ వాళ్ళ తల్లిని విచారించగా వాళ్ళ తల్లి చెప్పిన సాక్ష్యం మేరకు మహేషు మరియు భానుప్రకాశు, సాయి గణేషు, ఆకాశు, పసల కిరణ్, రాహుల్ ప్రమోద్, మోపూరి హరిప్రసాద్ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతున్నది.
సహనంలో భూదేవికి ఉన్నంత ఓర్పు తల్లికి ఉంటుందంటారు. బిడ్డ ఎన్ని కష్టాలు పెట్టినా కడుపులో దాచుకుంటుంది. అలాంటి తల్లి మద్యానికి డబ్బుల కోసం వేధిస్తున్నాడని ఏకంగా కన్న కొడుకునే సుపారీ గ్యాంగుతో హత్య చేయించడం స్థానికంగా సంచలనం కలిగించింది.